హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా భూమి దగ్గర నుంచి గగన్ కోపంతో బయటికి వచ్చేస్తాడు. కృష్ణప్రసాద్ తన పేరు ఈ పెళ్లి కార్డులో వేయించుకున్నాడని చెప్పి ఇంకా కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. అప్పుడే శారద ఫోన్ చేస్తుంది, కేపీ ఇంటికి వచ్చాడని చెప్పి. ఇంక కృష్ణప్రసాద్ కూడా గగనే తన కూతురికి కట్నం ఇచ్చాడు, తన పెళ్ళిళ్ళు అన్నా కూడా గగన్కి ఎంతో ఇష్టం, అన్నగా తన చేయాల్సిన బాధ్యత చేశాడని చెప్పి ఆనందంతో ఇంక వస్తాడు శారద వాళ్ళ ఇంటికి ఆ పెళ్లి కార్డు తీసుకొని. ఇంకా అప్పుడు గగన్ శారద వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు కేపీని చూసిన వెంటనే, నాకు ఇష్టం లేకపోయినా నువ్వు నీ పేరు కూడా వేయించుకున్నావు పెళ్లి కార్డు మీద అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా శారద గగన్ ముందే అంటది, ఈ డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టండి అని చెప్పి. ఇంక గగన్ ఆ పేపర్స్ తీసుకొచ్చి కేపీని లాక్కొని వచ్చి సంతకం పెట్టు అని చెప్పి అన్న వెంటనే కేపీ లాగిపెట్టి ఒకటి కొడతాడు గగన్ని. కొట్టి ఇలా అంటూ ఉంటాడు, నేను నిన్ను కొట్టాను కదా, నువ్వు కూడా నన్ను కొట్టరా అని చెప్పి అన్న వెంటనే గగన్ ఇంక ఏడుపు ముఖంతో అలాగే ఉండిపోతాడు. మనవి తెగిపోతే ఈ సైన్లు పెడితే తెగిపోయే బంధాలు కాదురా మనవి అని చెప్పి అంటూ ఉంటాడు కేపీ. ఇంకా గగన్ ఏం మాట్లాడలేక అలా ఉండిపోతాడు. శారద కూడా చాలా ఎమోషనల్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్ ఏం జరుగుతుందో అని చెప్పి, నిజం తెలుస్తుందో లేదో గగన్కి.